Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కల సాకారం చేసే దిశగా అడుగులు వేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. స్థానిక సంస్థల ఎన్నికల నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అధికారులు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. అయితే కాంగ్రెస్ పార్టీ గతంలో కామారెడ్డి వేదికగా బీసీ డిక్లరేషన్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు రిజర్వేషన్ల అమలుకు సబ్ కమిటీని వేసింది. ఆ తర్వాత ముసాయిదా బిల్లు తీసుకొచ్చి అసెంబ్లీలో ఈ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించింది. దీని ప్రకారం బీసీలకు స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగాల్లో రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఈ బిల్లును తీసుకొచ్చింది. ఇక కేంద్రం నుంచి సైతం రిజర్వేషన్ బిల్లుకు సానుకూల స్పందన వచ్చే అవకాశాలు ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఎలక్షన్ నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. జూన్ లేదా జూలై నెలలో ఈ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.